ఏపీలో పెన్షన్ల వెరిఫికేషన్ అనేది పైలట్ ప్రాజెక్ట్ కింద జిల్లాకు ఒక గ్రామం చొప్పున ఎంపిక చేసి ఆ గ్రామంలో వెరిఫికేషన్ అయితే పూర్తి చేశారు. దాదాపు 11,000 పెన్షన్లు వెరిఫికేషన్ చేస్తే అందులో 563 పెన్షన్లు ఇనెలిజిబుల్ అయితే అయ్యాయి. దాదాపు 5.1% అనుకుంటా అన్ని పెన్షన్లు ఇనెలిజిబుల్ అయితే అయ్యాయి. ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే. నేను గత వీడియోల్లో ఇలా ఎవరైతే ఇనెలిజిబుల్ అయ్యారో వారి పెన్షన్లు వెంటనే తొలగించరు అని చెప్పాను కదా. ఆ తొలగింపు ప్రక్రియ అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది. ఎందుకంటే తొలగించడానికి కూడా కొంత ప్రాసెస్ అయితే ఉంటుంది కాబట్టి ఆ ప్రాసెస్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఇలా ఎవరైతే 563 మంది ఇనెలిజిబుల్ అయ్యారో వారి యొక్క పేర్లు అనేవి ఎంపీడీఓ అలాగే మున్సిపల్ కమిషనర్ లాగిన్కి అయితే పంపడం జరిగింది. ఇలా ఇనెలిజిబుల్ అయిన వారికి నోటీసులు అనేవి సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో జనరేట్ చేసి అయితే అందిస్తారు. ఈ నోటీసులు అనేవి ఎలా అంటే, ఇప్పుడు ఎవరైతే ఇనెలిజిబుల్ అయ్యారో వారికి నోటీస్ అనేది అందజేస్తూ మీ పెన్షన్ అనేది ఈ విధంగా ఇనెలిజిబుల్ అయితే అయ్యింది, మీరు ఈ తేదీలోపు ఒకవేళ ఎలిజిబుల్ అనుకుంటే కనుక తగిన డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయండి అని నోటీస్ అయితే అందిస్తారు. మీరు మీకు ఇచ్చిన డేట్ లోపు డాక్యుమెంట్స్ ప్రూఫ్ ఏదైనా సబ్మిట్ చేస్తే మీ పెన్షన్ అనేది కంటిన్యూ చేస్తారు, లేదంటే మీ పెన్షన్ అనేది క్యాన్సిల్ చేసేస్తారు. ఒకవేళ మీరు తగిన డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయకపోయినా లేదా నోటీస్ తీసుకోకపోయినా మీ పెన్షన్ అనేది హోల్డ్లో అయితే ఉంచుతారు, అంటే తాత్కాలికంగా ఆపేస్తారు. అంటే వచ్చే నెల నుంచి మీకు పెన్షన్ అమౌంట్ అనేది శాంక్షన్ చేయరు.